అమరలు అమరలు పట్టే నీళ్ళు పడుతుంది. ఇక్కడ వేసుకోవచ్చు ఎవరైనా.
పబ్లిక్ గార్డెన్.
ఇక్కడ వేసుకోవచ్చు, ఏం కాదు, ఇక్కడ వేసుకోవచ్చు.
సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాభివృద్ధి చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాభివృద్ధి చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్లులను. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదే సర్పంచ్ల ఐక్యత. సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్లకు న్యాయం, సర్పంచ్లకు, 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 పార్టీల నాయకులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, ఇదేమి దోపిడీ రాజ్యం? సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాభివృద్ధి చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, అభివృద్ధి చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో రైతు వేదికలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి సర్పంచ్లకు, సర్పంచ్లకు
వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత, వర్ధిల్లాలి సర్పంచుల పెండింగ్ల బిల్లులను, నశించాలి సర్పంచుల పైన ప్రభుత్వం వంటి వైఖరి.
విడుదల చేయాలి. సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచ్ సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్లకు, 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 గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యంలో సర్పంచ్లకు
అన్నా అంబ్రెల్లా పట్టే ఇటు. సర్పంచుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వాయిస్ వాయిస్.
విడుదల చేయాలి.
టేబుల్ కింద లోగో లోగో పెట్టు.
వెంటనే ఫోటో తీసుకుంటాడు గాంధీజీ.
ఓకేనా? వెనుక పోదామా?
కొంచెం సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే.
వెనక్కి పోతే బండోడు వచ్చి తగిలిచ్చిండు అనుకో. నువ్వు వస్తున్నావు, నువ్వు వస్తున్నావు.
ఓకేనా?
ఆయన ఉంటారు బండిలో. డన్.
అదే గౌడ్, తెలంగాణ సర్పంచ్ల సంఘం జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని. అయితే తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలో పనిచేసిన సర్పంచుల రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచుల పెండింగ్ బిల్లులు ఇవ్వాలని ప్రభుత్వానికి పలుసార్లు మొరపెట్టుకున్న మా బాధ వినిపించుకోకుండా ఉన్నది. కాబట్టి ఈరోజు అసెంబ్లీ గాంధీజీకి వినతిపత్రం అందజేసేందుకు విచ్చేసినాం. కాబట్టి మా బాధను, ఎందుకంటే భారతదేశ జాతిపిత అయినటువంటి గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యంలో గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పిన మహనీయుడు కన్నా కలలను ఇలా నిజం చేసేందుకు ఈ ప్రభుత్వాలు పనిచేయాలి. కానీ ఇప్పుడు మేము గ్రామ పంచాయతీలో మేము పనిచేసిన సర్పంచ్లకు మేము సీసీ రోడ్లు వేసినాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు నిర్మించినాం, గ్రామ పంచాయతీ భవనాలు కట్టినాం, అదేవిధంగా రైతు వేదికలు నిర్వహించినాం, పల్లె ప్రకృతి వనాలు చేపట్టినాం, క్రీడా ప్రాంగణం చేపట్టినాం, అనేక పనులు చేసిన మా పెండింగ్ బిల్లులు ఇవ్వాలని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు దాటినా మా గోడు వినిపించుకోకుండా చేస్తుంది. మేము దాదాపు మా కాలపరిమితి అయిపోయి, మా సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి దాదాపు ఎనిమిది నెలలు అవుతున్నది. ఇప్పటికీ ప్రభుత్వం మా పెండింగ్ బిల్లులు ఇవ్వాలని మేము అనేక మార్లు కోరినా స్పందిస్తలేదు. అదేవిధంగా మేము ఈ ప్రభ ప్రజా ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్తూ చెప్తుంది. మా మీద ఏమన్నా ఈ ప్రభుత్వం కక్ష సాధు చర్యకు పాల్పడ్డట్టే కనపడుతుంది. ఎందుకంటే మాకు పదవీ కాలం అయిపోయి ఎనిమిది నెలలైనా మా బిల్లులు ఇవ్వకపోవడం కారణం అదే. కాబట్టి మేము ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి చెప్తున్నాం, ఇది ప్రజా ప్రభుత్వం అనుకోవాలంటే, ప్రజల ప్రభుత్వం అనుకోవాలంటే మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వాలి. ఈ బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలు పెడతామని ఒకవేళ ఈ ఎన్నికల రిలీజ్ చేస్తున్న ఎన్నికల కమిషనర్ కూడా మేము వినతిపత్రం అందజేసినాం. ఎన్నికలు పెట్టినట్టయితే మా సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద చాలా ఇబ్బంది జరుగుతుంది. మేము గ్రామాల్లో కూడా ఎన్నికలు జరగకుండా మేము అడ్డుకుంటాం. ఎందుకంటే మాకు ఈ ఈ పంచాయతీరాజ్ చట్టంలో క్లియర్గా పొందుపరుచున్నది, వచ్చిన పాలక వర్గానికే పూర్తి అధికారం గ్రామ పంచాయతీల మీద ఉంటుంది, నిధుల మీద ఉంటుంది. కాబట్టి మా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు కాకముందుకే మా పైసలు ఇవ్వాలి. ఇవ్వకపోతే మా సర్పంచ్లు కొంతమంది ఇదివరకే కొంతమంది సూసైడ్ చేసుకురు, అప్పుల వాళ్ళ వేధింపులు భరించలేక. ఇప్పుడు కూడా ఇంకా కొంతమంది కూడా హార్ట్ అటాక్ వచ్చున్నది. అదేవిధంగా కొంతమంది సూసైడ్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అప్పుల వారి వేధింపులతోని.